ఎనిమిదవ తేదీ సెప్టెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశకాండము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందము. మరియు అతడు రాజ్యసింహాసనమునందు ఆసీనుడైన తరువాత లేవీయులైన యాజకుల స్వాధీనములోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకొనవలెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ఈ పరిశుద్ధ దినమందు వేకువజామున ప్రభు మనను జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో దేవుని స్వరము వినే గొప్ప ధన్యతను మనకు ప్రసాదించినందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మన జీవితంలో ఎలాంటి పరిస్థితుల మధ్యన మనము కొనసాగుతూ ఉన్నప్పటికీ కూడా దేవుడు నమ్మదగిన వారై ఉన్నారు. నమ్మిన దేవుడు తనను విశ్వసించిన వారిని ఎన్నడూ కూడా విడిచిపెట్టేవారు కానే కాదు. మనకున్న పరిస్థితులను బట్టి దేవుడు మనను మర్చిపోయారా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రభు చాలా స్పష్టంగా చెప్పారు, నేనెన్నడను కూడా విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని మాట్లాడారు. కాబట్టి దేవుని పట్ల మన విశ్వాసాన్ని స్థిరంగా కాపాడుకుందాం. ప్రభు సహాయము తప్పనిసరిగా మనకు లభిస్తూ ఉంటుంది. ఈ ఉదయకాలం ప్రియులారా, చదువుకున్న వాక్యము ద్వారా ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగతంగా పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉండుట అనేది ఎంత ఆశీర్వాదకరమో మనము నేర్చుకుంటాము. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో ప్రభు వారి భవిష్యత్తును గురించి భక్తుడైన మోషే గారి ద్వారా మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా, ముఖ్యంగా వారికంటూ ఒక రాజు ఏర్పడితే గనక, ఒక రాజును వారు నియమించుకుంటే గనక ఆ రాజు ఏ రీతిగా ఉండాలో, ఎలాంటి కార్యాలు తన జీవితంలో కలిగి ఉండాలో ప్రభు ముందుగానే తెలియచేసి ఉన్నారు.
ఆ రాజు సింహాసనం పైన ఆసీనుడైన తర్వాత తాను లేవీల స్వాధీనములో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథము లేక ధర్మశాస్త్ర గ్రంథమును చూచి దానికి ఒక ప్రతిని తన కొరకు వ్రాసుకుని ఉంచుకోవాలి అని ప్రభు చెప్పారు. అంటే దేవుని వాక్య గ్రంథము వ్యక్తిగతంగా రాజు కలిగి ఉండాలి అని ఖచ్చితంగా ప్రభు మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఆ రీతిగా కలిగి ఉండాలి అని ఆలోచన చేస్తే, అలా కలిగి ఉన్నటువంటి గ్రంథాన్ని అతడు బ్రతికిన దినములన్నిటి యందు కూడా చదువుతూ ఉండాలి అని ప్రభు ఆ కింది వచనాల్లో తెలియచేశారు. ఒకటి, గ్రంథాన్ని కలిగి ఉండాలి. రెండవది, ప్రతి దినము కూడా బ్రతికిన కాలమంతయు కూడా ఆ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడిన పరిశుద్ధ దేవుని మాటలను చదువుతూనే ఉండాలి. ప్రతి దినము వాక్యాన్ని చదివే అనుభవము రాజు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఆ రీతిగానే దేవుని భయముతో జీవించాలి అని కూడా వ్రాయబడింది. ఎప్పుడైతే వాక్యాన్ని మనము చదువుతూ ఉంటామో ఆటోమేటిక్గా దేవుని యందు భయభక్తులు అనేవి మనలో ఏర్పడుతూ ఉంటాయి. వాస్తవానికి రాజు భయపడినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి, కానీ దేవుని భయం తప్పకుండా ఉండాలి. ప్రతి ఒక్కరము కూడా ప్రియులారా, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండే విషయంలో నిర్లక్ష్యాన్ని మాత్రం వహించకూడదు. మూడవ సంగతి ప్రభు చెప్పారు, వాక్యాన్ని అనుసరించి జీవించాలి. అనగా ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యములన్నిటినీ కట్టడలను అనుసరించి నడుచుకొనుట అనేది చాలా అవసరమని కూడా ప్రభు చెప్పారు. వాక్యాన్ని కలిగి ఉండాలి, వాక్యాన్ని ప్రతి దినము చదువుతూ ఉండాలి, దేవుని భయము కలిగి జీవించాలి, వాక్యానుసారంగా జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ సంగతులన్నీ కూడా ప్రభు ఒక రాజు తప్పనిసరిగా తన జీవితంలో ఏర్పాటు చేసుకోవాలి లేక అనుసరించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. అప్పుడు ఆ రాజు తన జీవితంలో పొందే ఆశీర్వాదములు ఏమిటంటే, అతడు విశ్వాసముతోనూ వినయముతోనూ ఉండి అతని పరిపాలన ఎంతో అధికంగా పొడిగించబడుతుంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తిస్తూ ఉంటాం. అనగా అచంచలమైన విశ్వాసము దేవుని పట్ల కలిగి ఉంటాడు.
తర్వాత దేవుని పట్ల చాలా తగ్గింపు కలిగి జీవిస్తాడు. తన పరిపాలనా కాలాన్ని అధికం చేసుకోగలుగుతూ ఉంటాడు. కాబట్టి స్నేహితులారా, ఇవన్నీ చదువుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది ఇది రాజులకు సంబంధించినటువంటి విషయాలు కదా, మరి మనకెలాగా అని చెప్పి వాక్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా మనం పరీక్షిస్తే అది పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్య అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ప్రియులారా, మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాజులకు రాజు అనే విషయాన్ని మనం ఎరుగుదాము. ప్రభువులకు ప్రభువు అనే విషయాన్ని మనం ఎరుగుదాము. అలాంటి రాజులకు రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసముంచిన వారందరూ కూడా ఆయన కుమారులగుటకు అధికారాన్ని దేవుడు అనుగ్రహించారు. ఇక్కడ చూస్తూ ఉంటే దేవుడు మనను చీకట్లో నుంచి తన వెలుగులోనికి ఎందుకు పిలిచారు అనంటే మనము రాజులైన యాజక సమూహంగా ఉండడానికి. ప్రియులారా, ఇశ్రాయేలు రాజులే వ్యక్తిగతంగా ఒక గ్రంథాన్ని కలిగి ఉండి ప్రతి దినము చదివే అనుభవాన్ని కలిగి ఉండి దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ వాక్యాన్ని అనుసరించి జీవించవలసిన ఆవశ్యకతను దేవుడు నొక్కి చెప్పారు అని అంటే, మరి క్రొత్త నిబంధనకు సంబంధించిన క్రీస్తు ప్రభు యొక్క బిడ్డలముగా పరిగణించబడుతున్న రారాజు సంతానముగా ఎంచబడుతున్నటువంటి ఈ క్రొత్త నిబంధన రాజకుమారులుగా పరిగణించబడుతున్న మనమందరము ఆ గ్రంథాన్ని వ్యక్తిగతంగా కలిగి ఉండడం ఎంత అవసరమో ఒకసారి గుర్తించాలి. ప్రతి దినము వాక్యాన్ని చదవడము ఎంత అవసరమో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పట్ల భయభక్తులు మిక్కిలిగా మన జీవితంలో ఎంత అధికంగా ఉండాలో నేర్చుకోవాలి. వాక్యాన్ని బట్టి ఎంత తరువుగా మన జీవితాన్ని మనము నడిపించబడాలో కూడా మనం ఆలోచన చేయాలి. ప్రియులారా, చాలామంది వ్యక్తిగతంగా పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉండలేకపోతా ఉన్నారు. చాలామంది అనుదినము కూడా తాము కలిగి ఉన్న గ్రంథాన్ని చదవలేకపోతా ఉన్నారు. చాలామందిలో దేవుని పట్ల భయభక్తులు కనిపించడం లేదు. ఎంతోమంది దేవుని వాక్యాన్ని విని గ్రహిస్తున్నారు, కానీ వాక్యాన్ని బట్టి వారు నడుచుకోలేకపోతా ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఒకసారి పరీక్షించుకుందాం. ప్రభు బిడ్డలముగా వ్యక్తిగతంగా దైవ గ్రంథాన్ని కలిగి ఈ కార్యాలన్నిటినీ కూడా మన జీవితంలో మనము చూపించగలుగుతున్నామా, అనుసరిస్తున్నామా అనేది ఒకసారి పరీక్షించుకుందామండి. తిమోతికి వ్రాస్తూ మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో పౌలు భక్తుడు తెలియచేశారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ప్రియులారా, దేవుని మాటలు, దేవుని ఆలోచనలు మన జీవితంలో మనం తప్పనిసరిగా పాటించాలి. ఆ పాటించినప్పుడు మాత్రమే మనము నిష్కళంకంగాను అనింద్యంగాను జీవిస్తూ ఉంటాము. ఎప్పటి వరకు దేవుని ఆజ్ఞలు పాటించాలి అనంటే ప్రభు ప్రత్యక్షమయ్యే వరకు కూడా. యేసయ్య పునరుద్ధానుడై పరలోకమునకు ఆరోహణమై వెళుతున్న సందర్భంలో ఆయన శిష్యులతో చెప్పారు, మీ సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మిన వారిని శిష్యులుగా చేయండి, నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ కూడా వారికి బోధించండి అని ప్రభు చెప్పారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మనకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ కూడా మనము నేర్చుకోవడము, అనుసరించడము అనేది దేవుడు కోరుకుంటూ ఉన్నారు. ఎప్పటి వరకు అనుసరించాలి అంటే ప్రభు రాకడ వరకు కూడా అనే సత్యాన్ని మనము తెలుసుకోవాలి. కనుక దేవుని బిడలంగా పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉండడం కంటే గొప్ప ఘనత మరొకటి లేదండి. దేవాలయానికి వెళుతున్నప్పుడు ప్రియులారా, వ్యక్తిగతంగా నీ సొంత బైబిల్ను తీసుకుని వెళ్ళడం అనేది నీకు ఆశీర్వాదం. వ్యక్తిగతంగా ప్రతి దినము కూడా వాక్యాన్ని క్రమం తప్పకుండా నీ గ్రంథములో నుంచి చదవడం అనేది చాలా ఆశీర్వాదం. క్యాలెండర్లో ఉన్నటువంటి ఆ రోజు వచనాన్ని చదువుకుని సంతృప్తి పడిపోవద్దు ప్రియులారా. నీ సొంత బైబిల్ను చదవడం అనేది, అనుదినము చదివే అలవాటు కలిగి ఉండడం అనేది, ప్రతి దినము దేవుని వాక్యము ద్వారా భక్తి జీవితంలో ఎదగడం అనేది, ప్రతి దినము వాక్యాన్ని బట్టి నడుచుకోవడము అనేది మన ఆత్మీయ జీవితంలో ఎంత ఆశీర్వాదం అండి. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని అనుదినము కలిగి చదివి భయభక్తులు నేర్చుకుంటూ ప్రభువులో జీవిస్తూ ఉంటామో అనంతమైనటువంటి దేవుని జ్ఞానము మనము కలిగి ఉంటాము. రాజు తప్పకుండా జ్ఞానం కలిగి ఉండాలి. తన ప్రజలను పరిపాలించడానికి, రాజ్యాన్ని కాపాడుకోవడానికి, శత్రువుల నుండి సంరక్షించుకోవడానికి, మంచి పరిపాలన చేయడానికి రాజుకు జ్ఞానం కావాలి. అందుకనే సొలొమోను అడిగాడు, ప్రభువా వివేకం కలిగిన హృదయం నాకు కావాలి అని. అయితే దేవుని బిడ్డలమైన మనము ప్రియులారా, దేవుని రాజ్యం మన జీవితమే. ఈ శ్రేష్టమైన జీవితాన్ని నడిపించడానికి, కాపాడుకోవడానికి ఎంత జ్ఞానం కావాలి. వాక్యములో కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన తొంభై ఏడవ వచనము నుండి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచున్నవి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములను తొలగించుకొనుచున్నాను. వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత జ్ఞానం అండి! నీ వాక్యమును కలిగి ఉంటున్నాను ప్రభువా, నీ వాక్యమును చదువుతున్నాను ప్రభువా, మీ వాక్యమును ధ్యానిస్తున్నాను ప్రభువా, నాకు విశేషమైన జ్ఞానం లభిస్తూ ఉంది. శత్రువులకు మించిన జ్ఞానం, బోధకులకు మించిన జ్ఞానం, వృద్ధుల కంటే అతి ఉన్నతమైన జ్ఞానాన్ని నేను పొందుతున్నాను అని కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. అవునండి, వాక్యాన్ని మనము చదవడం ద్వారా, నేర్చుకోవడం ద్వారా, అనుసరించడం ద్వారా విశేషమైన దైవ జ్ఞానాన్ని సంపాదించుకుంటాము. ఈ సత్యాన్ని మర్చిపోవద్దు. అంత మాత్రమే కాదు, వాక్యము మనకు మోక్షానికి మార్గాన్ని మనకు చూపిస్తూ ఉంటుంది. ఆనాడు పేతురు గారు చెప్పారు అపోస్తలుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మరి ఎవరి వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలెను, కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. దేవుని వాక్యము ద్వారా ఈ సత్యం బోధించబడుతూ ఉంది. ఈ వేకువజామున ప్రభు మాటలు వింటున్న దైవజనమా, ఒకసారి ఆలోచన చేద్దాం. వ్యక్తిగతంగా పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉన్నావా? కలిగి ఉన్న గ్రంథాన్ని అనుదినము చదువుతున్నావా? భయభక్తులలో ఎదుగుతున్నావా? వాక్యానుసారంగా నడుచుకుంటున్నావా? అలా నడవగలిగితే గనక దేవుని ఆశీర్వాదాలు, ఉన్నతమైన జ్ఞానము చేత నింపబడతాం, మోక్షానికి మార్గాన్ని కనుగొంటాం, ఆ మార్గములో నడుచుకుంటాం, నిత్యత్వాన్ని చేరుకుంటాం. కనుక దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ప్రభు మాట్లాడుతున్న ప్రతి మాటను అనుసరించి జీవించుదాం. ప్రభు మనలను బలపరచునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున పరిశుద్ధ దినమందు ప్రారంభ కాలంలోనే మీ పాదములు ఎదుర్కొచ్చి ఉన్నాం తండ్రి. మీ స్వరాన్ని వింటున్నాం ప్రభా. మాకెంతో గొప్ప భాగ్యాన్ని కలుగు చేసి ఉన్నారు దేవా. ఈ లోకంలో మాకున్న పరిస్థితులన్నిటికంటే కూడా మీ సన్నిధిలో మాకు లభించే నెమ్మది, మీ మాటల ద్వారా మాకు లభించేటువంటి గొప్ప నడిపింపు నాయన, మంచి మార్గనిర్దేశకత్వం మమ్మల్ని ఎంతగానో ప్రభు ఆదరిస్తుంది, బలపరుస్తుంది. మాకు ఒక మంచి మార్గాన్ని కూడా కనబరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మాటలు విన్న వారందరినీ దీవించండి. ఎన్నో స్థలాల్లో ప్రభు మీ బిడ్డలు వారు అనుభవిస్తున్న పరిస్థితులు, వారు ఎదుర్కొంటున్నటువంటి కష్ట నష్టాలు ప్రభువా, ఊహించని సంఘటనలు మా తండ్రి వారిని ఏమాత్రము కృంగదీయకుండా ప్రభువా వారిని బలపరచండి దేవా. దేవా, మా జీవితంలో ఎన్ని ఉన్నా కూడా నేనున్నానని మీరు చెప్తున్నారు తండ్రి. మీరుంటే చాలు నాయన. మా బలహీనతల్లో మాకు బలం, మేము కోల్పోయిన పరిస్థితుల్లో మాకు గొప్ప స్థైర్యం నాయన. అన్నీ కూడా సమకూర్చే దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు బలపరచండి, ఆదరించండి, ధైర్యపరచండి నాయన. మా జీవితంలో శూన్య పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నూతన సృష్టిగా మార్చగలిగిన గొప్ప దేవుని మేము కలిగి ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ప్రభు వాక్యం విన్న మీ బిడ్డలు వాక్యానుసారంగా జీవించడానికి మాకు నేర్పించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి నాయన. దైవజనులను వారి కుటుంబాలను చేస్తున్న పరిచర్యను మా ప్రభ మీ చేతులకు అప్పగిస్తున్నాను. కనికరించి కాపాడమని, మహిమ పొందమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడైండును గాక. ఆమెన్.